నమస్కారం అందరికీ. నేను Ravinayak Sairam home care service Hyderabad అండి. మా దగ్గర మగవాళ్ళకైతే మేల్ పేషెంట్ కేర్ టేకర్ డ్యూటీలు ఉన్నాయి. ఇక్కడే ఉండి చేసుకోవాలి. 24/7 డ్యూటీలు ఉంటాయండి. ముందుగా మా ఛానల్ని మీరు కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియజేయాలనుకుంటే మాత్రం తెలియజేయచ్చు, దానికి తప్పకుండా మేము రిప్లై ఇస్తాము. ఇంకొక విషయం ఏంటంటే, మీరు మా ఆఫీస్ టైమింగ్స్కి కాల్ చేయాలంటే మాత్రం మా ఆఫీస్ టైమింగ్స్ వచ్చేసి పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రావాలనుకుంటే మాత్రం మగవాళ్ళకి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళని తీసుకుంటామండి. 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. మేము ఎవరింటికి పంపిస్తాం, వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి మగవాళ్ళకైతే డైపర్ వేయటం, డైపర్ తీయటం, స్నానం చేపించడం, బట్టలు ఉతికేయడం, టైం టు టైం మెడిసిన్స్ ఇవ్వడం, ఈ విధంగా 24/7 సర్వీసెస్ డ్యూటీలు ఉంటాయి. కాబట్టి ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం మా నెంబర్కి కాల్ చేయండి. మా నెంబర్ వచ్చేసి 9908454607. ఈ నెంబర్కి కాల్ చేసి రండి. ఇంకొక విషయం, మీరు ఎవరైనా సరే వచ్చే వాళ్ళు ఉంటే మాత్రం 3 ఆధార్ కార్డ్ జిరాక్సులు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్ ఇవన్నీ తప్పకుండా తెచ్చుకోవాల్సి వస్తుంది.